భార్య ఇలా ఉంటే భర్తకు నచ్చుతుంది అనిపించే కొన్ని లక్షణాలు. ప్రతి వ్యక్తికి వేరువేరు అభిరుచులు, ఆశయాలు ఉంటాయి. కానీ సాధారణంగా భార్య ఇలా ఉంటే భర్తకు నచ్చుతుంది అనిపించే కొన్ని లక్షణాలు ఇవే. సహనం, అండగా ఉండటం. కష్ట సమయంలో భార్యకు భర్త మద్దతుగా ఉండటం, ఓర్పుగా వ్యవహరించడం. సంతృప్తి, ప్రేమతో ప్రవర్తించడం. మనస్ఫూర్తిగా, ప్రేమతో వ్యవహరించడం. సమ్మానం, ఆత్మగౌరవం ఇవ్వడం. భర్తను గౌరవించడం, అతని నిర్ణయాలను గౌరవించడం. సహకారం, కుటుంబ బాధ్యతల్లో భర్తకు తోడుగా ఉండటం. సందేహాలు, అపహాస్యాలు లేకుండా నమ్మకం కలిగించడం. ఆత్మవిశ్వాసంతో స్వతంత్రంగా ఉండటం. బాగు సంభాషణ, సమస్యలను కలిసి పరిష్కరించడం వంటి వివిధ అంశాల పట్ల భర్తకు భార్య నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా చూడండి. ఇవి కొన్ని ముఖ్యమైన లక్షణాలు. ఇవి భార్యకు భర్త మనసులో ప్రత్యేక స్థానం కలిగిస్తాయి. మంచి బంధానికి ఇవే పునాది. ప్రతి కుటుంబంలో మంచి బంధాన్ని సృష్టించడానికి భార్య భర్త ఇద్దరి కృషి అవసరం. కానీ భార్య ఎలా ఉండాలి అంటే, సాధారణంగా భర్తకు నచ్చే కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇవి తెలుసుకోక తప్పదు. సహనం, అండగా ఉండటం. జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురైనా భార్య అండగా నిలబడితే భర్తకు చాలా ఉత్సాహం వస్తుంది. ఉదాహరణకి, ఉద్యోగ నష్టం, ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు భార్య ఓర్పుతో, సహనంతో ఉండటం బంధాన్ని బలపరుస్తుంది. ప్రేమతో, సంతోషంగా ఉండటం. భర్తకి ఎప్పుడూ ప్రేమతో, మర్యాదగా మాట్లాడటం, చిన్న చిన్న విషయాల్లో కూడా సంతోషం పంచుకోవడం ఇంట్లో పాజిటివ్ వాతావరణం సృష్టిస్తుంది. సమ్మానం, గౌరవం ఇవ్వడం. భర్త ఆలోచనలు, నిర్ణయాలను గౌరవించడం ద్వారా అతనిలో ఒక బాధ్యతా భావన పెరుగుతుంది. ఈ గౌరవం ఇద్దరి జీవితాన్ని మరింత సాఫీగా తీసుకువెళుతుంది. కుటుంబ బాధ్యతలలో భాగస్వామ్యం చేసి, భార్య తన భాగాన్ని చక్కగా నిర్వహించటం భర్తకు గర్వం. పిల్లల పెంపకంలో, కుటుంబ పనుల్లో సహకారం బంధాన్ని దృఢం చేస్తుంది. నమ్మకం మరియు విశ్వాసం. ప్రతి సంబంధంలో నమ్మకం చాలా ముఖ్యం. సందేహాలు లేకుండా, పరస్పర విశ్వాసంతో జీవితం సాగిస్తే ఏ సమస్యను కూడా పరిష్కరించుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో స్వతంత్రంగా ఉండటం. భర్తపై మాత్రమే ఆధారపడకుండా, భార్య స్వయంగా ఆత్మవిశ్వాసంతో ఉంటే కుటుంబానికి ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినా కలిసి చర్చించి, శాంతియుతంగా పరిష్కారం కనుగొనడం అనేది దాంపత్య జీవితం నిలబెట్టే కీలకం.
చిన్న చిన్న మాటలు, నిగ్గురింపు, ప్రశంసలు కూడా భార్యకు భర్త ఇష్టపడటానికి కారణమవుతుంది. ఎప్పుడూ తాను ప్రేమించబడుతున్నదని, గౌరవించబడుతున్నదని భార్యకు అనిపించడం అవసరం. కలిసి ప్రయాణాలు వెళ్లడం, ఎప్పటికప్పుడు సమయం కేటాయించడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. ఇవి కొద్దిగా కేవలం లక్షణాలు మాత్రమే కాదు, ఒక కుటుంబానికి జీవం ఇచ్చే ఆధ్యాత్మిక మూలాలు. మీరు కూడా మీ కుటుంబ బంధాన్ని మరింత బలపరిచేందుకు ఈ మాటలను జీవితంలో అనుసరించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.